Hello friends, Gundeninda Gudigantalu serial April tenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ఈరోజైతే బాలు మణి మలికి మాణిక్యం ద్వారా ఎలాగైనా నిజాలు చెప్పించాలని చెప్పి తనే ఇరుక్కుంటాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. రోహిణికి వాళ్ళ అమ్మగారు లేరని బాధపడుతూ ఉంటే మీనా శృతి ఓదారుస్తారనమాట. ప్రభావతి అంటుంది, నేను నీకు తల్లిగా ఉన్నాను కదమ్మా అంటుంది అనమాట. అప్పుడు సుశీలమ్మ ప్రభావతికి చెప్తుందనమాట, ఒక్క రోహిణిని మాత్రమే కాదు ముగ్గురు కోడలను సమానంగా చూసుకోవాలి అని ప్రభావతి అంటుంది. రోహిణికి అమ్మ లేదు, మీనాకు తండ్రి లేడు, శృతికి ఇద్దరు ఉన్నారు, కానీ ఎవరు మీతో రారు మనవరాళ్ళకి చెప్తుంది అనమాట. మీ అత్తమామల్ని తల్లిదండ్రులుగా చూసుకునే బాధ్యత మీకు కూడా ఉంది. అత్తమామలను సేవ చేసుకుంటే తనకంటే ఎక్కువగా పూజించినట్లుగా దేవుడు భావిస్తాడని సుశీలమ్మ అంటుందన్నమాట. ఇంకా దాంతో ముగ్గురు తలూపుతారు. తర్వాత ప్రభావతిని, నీ ముగ్గురు కొడుకులు సరిగా లేరు, ఒకరికి ఒకరంటే పడదు, ఎందుకు నువ్వు వాళ్ళని భేదాలతో పెంచావు, దాంతో వారు భద్రశత్రువులా మారారు, మీరు నన్ను ఏకాకించేసి వెళ్ళిపోయినట్లు రేపు వాళ్ళు కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే తట్టుకునే శక్తి నా కొడుక్కి లేదు, నీకు కూడా ఉండదు అని సుశీలమ్మ బాధగా చెప్తుందనమాట. బాలుగాడు ఏదో ఒకటి అంటుంటాడు తప్ప నేను అందరినీ బాగానే చూసుకుంటున్నాను అత్తయ్య అని ప్రభావతి అంటుందనమాట. ఆంటీ నాకు అమ్మ ఉంది, మీ నాకు అమ్మ ఉంది, రోహిణికి మీరు ఎలాగో అమ్మలాగే చూస్తారు కాబట్టి నాకున్న అమ్మ చాలు, మీరు నాకు అత్తలాగే ఉండండి అని చెప్పి శృతి అంటుందనమాట. ఇంకా దాంతో ప్రభావతి షాక్ అయిపోతుంది. సుశీలమ్మ నవ్వుకుంటుందనమాట. ఇంకా రోహిణి కూడా ఆశ్చర్యంగా చూస్తుంది. శృతి ఇంతేలా అన్నట్లుగా మీనా నవ్వుకుంటుందనమాట. ఏం చెప్పలేక సైలెంట్ అయిపోతుంది ప్రభావతి. ఇంకోవైపు రోహిణి మామయ్యకు తన ఫ్రెండ్స్తో కలిసి కళ్ళు తాగిస్తుంటాడు బాలు. రోహిణి మామూలుగా ఇప్పుడే అవ్వదండి కళ్ళు తాగించడం. ఏంటి అంటే ముగ్గురు అన్నదమ్ములు కలిసి కూర్చొని చెరుకులు నవ్వులుతూ ఉంటారు. మనోజ్ ఏమో, అరే రవి చెరుకు నవ్వలటం నా వల్ల కావట్లేదు, జ్యూస్ తాగుదాం అంటాడనమాట. ఏంట్రా ఇది కూడా చేయలేవా అని బాలు అయితే ఎక్కిరిస్తాడనమాట. ఇంకా అలా చెరుకులు తింటూ సెటైర్లు వేసుకున్న తర్వాత మాణిక్యం గారు వస్తారు. వచ్చి వచ్చి మాట్లాడుతూ ఉంటారనమాట. మేకారావు గారు రండి కూర్చోండి అని పిలుస్తాడనమాట బాలు. ఇంకా తర్వాత సత్యం గారు వచ్చి మీరు కళ్ళు దుకాణం గురించి మాట్లాడి వెళ్ళారంటే మీకు బాగుండదు అని చెప్పి వార్నింగ్ ఇస్తాడనమాట. అదేం లేదు నాన్న అంటాడనమాట. ఇంకా బాలు ఏమో రోహిణి కూడా వచ్చి వెళ్ళడానికి వీల్లేదని చెప్తుంది అనమాట. కానీ అందరూ వెళ్ళి కళ్ళు దుకాణంలో సెటప్ వేస్తారనమాట. ఈ రోహిణి వాళ్ళ మామయ్య ఉన్నాడు కదా, ఆయనే తీసుకెళ్ళి నాకు కళ్ళు తాగాలని నేను తాగుతాను, మేము మీరు ఫారెన్ సరుకు తెస్తాడని మా ఫ్రెండ్ అడుగుతున్నాడు అంటే బాలుకి చెప్తాడనమాట. నేను తెచ్చాను బాబు, కానీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు తీసుకున్నారని కవర్ చేస్తాడనమాట. అప్పుడు మనోజ్ అంటాడు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వాళ్ళతో మందుతో ఏం పని ఉందంటే కస్టమ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు బాబు అంటారనమాట. ఇంకా దారిలో వెళ్తూ వెళ్తూ మేము పల్లెటూరు చూస్తానని చెప్పి వెళ్ళి ఇక్కడ కళ్ళు కళ్ళు రెడీ చేయమంటాడు అనమాట బాలుని. బాలు వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి కళ్ళు కూడా తెప్పిస్తాడు. ఒక చోట కూర్చొని అందరూ కళ్ళు తాగడానికి రెడీ అవుతాడు అనమాట. మనోజ్ వచ్చి, అంకుల్ మీకు ఇలాంటివి వద్దు, మీరు రోహిణి తెలిస్తే తిడుతుంది, మీరు తాగొద్దు అని చెప్తుందనమాట. కానీ వినకుండా తాగేస్తూ ఉంటాడు. తాగిందే కాక మనోజ్ కూడా రెండు ముంతలు తాపిస్తాడనమాట. మనోజ్ వద్దన్నా కానీ బలవంతంగా తాపిస్తాడు. కానీ కళ్ళు తిరుగుతున్నాయని చెప్పి వెళ్ళి అక్కడో పడిపోతాడనమాట. ఇంకా వీళ్ళు పనిలో పడిపోతారు. అతను ఏం చే మీరు మలేషియాలో ఎక్కడ ఉంటారు ఏంటి అంటే ఆయన తాగిన మత్తులో అదంతా నాది ఇదంతా నాది అనేసి మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా అట్లా మాట్లాడుతూ ఉండగా ఏం జ ఏం అడిగినా నిజాలు చెప్పకుండా ఏదో ఒకటి కవర్ చేస్తూ ఉంటాడు. రోహిణి మీకు ఎప్పటి నుంచి తెలుసు అంటే నాకు చిన్నప్పటి నుంచి తెలుసు అది ఇదని ముచ్చట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా తర్వాత అతన్ని తీసుకొస్తే ఇంటికి వెళ్ళే దారిలో మనోజ్ అక్కడ కనిపిస్తాడు. ఈ ఎవరు ఈడెవడు అడ్డంగా ఇక్కడ పడుకున్నారంటే మీ పాప వాళ్ళ ఆయన అంటాడనమాట. మీరు వద్దన్నా వాడికి తాపించారు, ఇప్పుడు చూడండి వాడికి ఎలా అయిందో, ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ నన్ను తిడతారు, వీడికి మందు తాపించింది మీరే అని మాత్రమే చెప్పాలంటే నేను అంతే బాబు, మందు తాగిన వాళ్ళు అందరు నిజాలే చెప్తారు కదా, నేనే చెప్తాను అంటాడనమాట. మనోజ్నేమో అక్కడ ఎంత లాగినా నేను రాను అంటాడు, ఇక్కడే మీరు కూడా పడుకుంటారా అంటాడనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళు ఇంటికి వస్తారనమాట. ఇంటికి వచ్చే దారిలోనే చాలా తతంగం జరుగుతుంది. ఈ మందు గురించి మాట్లాడుకోవడం, మలేషియాని మీరు ఎక్కడ ఉంటారు, ఎండలు ఎలా ఉన్నాయి అంటే ఏమో నాకేం తెలుసు అంటాడు, మేకలు ఎలా ఉన్నాయి అంటాడు, ఏంటేంటో మాట్లాడుతూ ఉంటాడు అనమాట మలేషియా మావయ్య. ఇంకా తర్వాత ఇంటికి వచ్చి కూర్చోబెడతారు మనోజ్ని. కూర్చోబెడితే ఐ సీరియల్ అయిపోయింది కమింగ్ అప్లో అనమాట. ఏంట్రా తిక్క తిక్క వాగుతున్నావు అంటే మనోజ్కి మందు తాగించావని రోహిణి అడుగుతుంది అనమాట. అయితే లేదు నేను తాగించలేదు మీరే చెప్పండి అని మా మలేషియా మామయ్యని అడుగుతాడు అనమాట బాలు. అయితే నేను ఎంత చెప్పినా వద్దన్నా వినకుండా బాలునే తాగించాడని చెప్పి బాలుని ఇరికిస్తాడనమాట. ఇంకా దాంతో సుశీలమ్మ బాలుని కొడుతుంది. ఇంకా మీనా మీనా ఏం చేయలేదు. రోహిణి అండ్ ప్రభావతి అయితే తరెచ్చిపోతారనమాట. మరి మా బాలు ఎందుకు ఏం మాట్లాడలేదు అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ రోజంతా ఇంకా వీళ్ళు తాగడం వాగటం, ఆయన గురించి నిజమంతా ఎలా బయట పెట్టించాలని ప్లాన్ వేయడం, ఆయనేమో కవర్ చేసుకోవడం, ఇదే జరిగిందనమాట. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. వీడి ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.